వదిలే.
అరే నువ్వు ఇంకోసారి కల్లా
అరే వాడు బక్కగా ఉండు, వదిలే.
ఎక్కువ మాట్లాడటం నాకు అలవాట్లేదు.
తగ్గేదే లేదా పుష్ప?
పుష్ప పుష్పరాజ్
ఏం ఏం పని ఉంది?
మామూలు కొట్టిండంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓకేనా?
ఓకేనా
అని చెప్పు, అర్థమైందా? అబద్ధం ఆడు, ఓకేనా?
ఓకేనా?
రే అని ఎవరికైనా చూపించండి రా.
ఉంటా ఇన్నే ఉంటా
ఉంటా ఉండు ఉండు, సరే చూపెడతా.
చెప్పిండి నేను చెప్తున్నా.
నువ్వు పిలిపి మళ్ళా.
అటు కాదు, వెనకమాల back side. Hi friends, welcome to naughty family. ఇప్పుడైతే క్రేజీగా ఒక PRANK అయితే చేయబోతున్నాం. అది ఎవరంటే SRINATH గారి మీద.
అవునా, నిజమా?
ఇన్ని రోజుల నుంచి అయితే వాడి వీడియోస్లోకి రాలే, చాలా రోజులు అవుతుంది వాడి వీడియోస్లోకి రాక. అయితే వాడిని ఈరోజు ఎక్స్ట్రీమ్ లెవెల్లో PRANK చేయబోతున్నాం. వాని ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో చూసి పడేద్దాం. ఎందుకంటే ఇగో వీని మీద వాడిని తీసుకొని వస్తా, తీసుకొని వచ్చి వీని మీద PRANK చేస్తున్నా అని చెప్తా. వీని మీద PRANK చేస్తున్నా అని చెప్పి చెప్పే టైంలోనే ఇక వీడు ఎంట్రీ అవుతాడు. మధ్యలోనే వీడియో మధ్యలోనే వీడు ఎంట్రీ అయ్యి ఏం చేస్తారా, దాదాగిరి చేసి పడే దాదాగిరి చేస్తాడు. మా తమ్ముడిని ఎందుకు కొట్టినవు రా అని. అర్థమైందా? వాని ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో చూద్దాం. నేను తెలియనట్టుగానే ఉంటా, నువ్వు మాత్రం ఉండదు. ఇక ఈడు అస వానికి అసలు కలవద్దు. ఈడు అస వానికి అసలు కలవద్దు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
ఈడు అసలు కలవద్దు, వెళ్ళిపో. అర్థమైందా? లేకపోతే ఏంటన్నా షార్ట్గా దాచుకో, అంతే. ఈ వీడియో మీరు చూడండి, వాని ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో చూద్దాం. చాలా రోజులు అవుతుంది, ఎప్పుడో స్నేక్ వీడియో తీసినామంటే మళ్ళీ ఇంతవరకు చేయలేదు. ఇప్పుడు గ్రేట్ గ్రేట్గా ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో PRANK అవుతుంది, చూసేద్దాం. ఎక్స్ట్రీమ్ లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో PRANK అవుతుంది, చూసేద్దాం.
నాకు ఏడుపు వస్తుందిరా.
ఇప్పుడు ఈ PRANK అయితే స్టార్ట్ చేద్దాం. ఎవరు వెళ్తారా? ఏ పండు నువ్వు వెళ్ళు, నువ్వేమో దాచుకో, వాడు వచ్చేటప్పుడు నువ్వు వెళ్ళు, పోయి తీసుకుని రా.
తీసుకొచ్చా నేను సైడ్కి వెళ్ళిపోవాలా? ఉండాలా?
అవసరం లేదు, ఉండొచ్చు. నువ్వు ఉండొచ్చు.
నేను
నువ్వేం చేయ తెలుసా, ఇక్కడ ఉండకు వాడు.
నేను
నువ్వేం చేయ తెలుసా, ఇక్కడ ఉండకు వాడు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
నువ్వు పోయి ఏంటన్నా దాచుకో, వాడు వచ్చిన తర్వాత రెండు మూడు ముచ్చట్లు అయినాక మధ్యలో ఎంట్రీ, ఓకేనా? సరే గో. ఏ నువ్వు ఉండు, నువ్వు వానికి డౌట్ రావద్దు రోయ్.
సరే బాయ్.
అర్థమైందా? డౌట్ రాకుండా తీసుకురా.
ఓ మాయా ఓ మాయా.
Three hundred and forty-six minutes later.
ఏమైందిరా కల ఈ మధ్యన చాలా బిజీలో ఉంటున్నావు, స్కూల్ పోతున్నా, రాస్తున్నా?
రాసుకోవాలి.
ఒక వీడియో తీద్దాంరా సుజి గారి మీద, నీతోటే చేపిస్తాం, అర్థమైందా? ఆ వీడియో కూడా తీస్తాం. సుజి గారి మీద తీద్దాం, ఓకేనా? సుజి గారిని పిలుద్దాం, సుజి గారి మీద తీద్దాం, ఓకేనా? సుజి గారిని పిలుద్దాం.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇక నువ్వు ఏదైనా బుక్ పోయిందో లేకపోతే నోట్స్ పోయిందో ఏదో ఒకటి చెప్పాలి. ఏం పోయిందంట?
బుక్ పోయిందో నోట్స్ పోయిందో.
వానికి నోట్స్
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇచ్చినావు కదా, నీది వానిది ఒకటే క్లాసా? నోట్స్ ఇవ్వు. నోట్స్ ఇచ్చేసి ఏమంటావు? నోట్స్ ఇచ్చినా అని చెప్పు. ఇచ్చినా అని చెప్తే వాడు నోట్స్ ఇచ్చినా అని చెప్పు. ఇచ్చినా అని చెప్తే వాడు దాని గురించి వాడిని ఎట్లా అంటే భయపెట్టి మొత్తం, అర్థమైందా? అట్లనే దాంతో పాటు నువ్వు స్మార్ట్ వాచ్ ఉందే కదా మీది, ఆ స్మార్ట్ వాచ్ కూడా ఇచ్చినా అని చెప్పు, అర్థమైందా? అబద్ధం ఆడు, ఓకేనా అని చెప్పు, అర్థమైందా?
ఓకేనా
అబద్ధం ఆడు, ఓకేనా?
ఓకేనా?
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
కలర్ చేసింది ఫేస్లా పోయిరా పోయి తీసుకొని రా, ఓకేనా?
సరే.
Few moments later.
చేస్తావా మంచిగా? మంచిగా చెప్తావు కదా, భయపెట్టిస్తావు కదా? నువ్వేందిరా ఇక్కడ వీడియో జరుగుతుంది, వీడియో జరుగుతుంది. ఏం ఏం పని ఉంది?
మామూలు కొట్టిండంట.
ఏం ఏం పని ఉంది?
మామూలు కొట్టిండంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వీడియో జరుగుతుంది ఇక్కడ, వీడియో జరుగుతుంది, వీడియో జరుగుతుంది.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
అరే అరే మాట్లాడుకోర్రా, ఎందుకు నవ్వుతున్నావు? నిజంగానే కొట్టినావు అసలు?
సార్ సార్ ఏంటి సార్ అది?
ఎందుకు నవ్వుతున్నావు? నిజంగానే కొట్టినావు అసలు?
కొట్టిండు కాబట్టి.
సారీ, వీడు కొట్టిండా?
కొట్టిండు.
ఎప్పుడు కొట్టిండు?
మొన్న.
మొన్న ఏడ కొట్టిండు? అరే పోయినా ఎవరో కొట్టిందా?
నేను ఎందుకు కొడుతున్నా తమ్ముని? నేను ఎందుకు కొడుతున్నా తమ్ముని?
నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పని చేయాలి, కాదని ఇంకేది పని చేసినా
మీ తమ్ముడు
ఓడు కథలు ఎత్తుడు, ఓడు ఎత్తుడు.
ఎత్తుడు మళ్ళా.
నేను మాట అరే మాట మాటి గల్లా వచ్చావండి.
అరే ఆగురా, అరే అరే
కొడతావా?
అరే
కొడతావా?
కొడతావా? కొడతావా?
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపో.
నన్ను కొడుతుంటా. ఊగా మాట మాట గల్లా పడుతున్నావు ఏంది?
గల్ల
నీకు అంత దమ్ముంటే గల్లా పడకుండా మాట్లాడు. మాట్లాడరావా?
వస్తాయి.
మరి మాట్లాడు.
వస్తే ఏం చెప్తావు?
మరి మాట్లాడు, మాట్లాడు మళ్ళా.
గల్ల పట్టకుండా మాట్లాడు.
మాట్లాడంటున్నా మరి. ఓలే మన తమ్ముని పిలిపి మళ్ళా మీ తమ్ముని.
అన్న దగ్గర ఫోన్ లేదు.
ఆ?
ఫోన్ లేదు.
పిలిపి మరి, పిలిచిరా పో. కొట్టినాను.
చూసినా నేను పిలుస్తాను.
ఆ?
దూరం ఉండి మాట్లాడుకోరా.
తీసుకురా. ఎందుకు తీసుకురా అంటున్నా మరి?
పిలుచుకొస్తాడు.
ఆ?
ఇటునడే పిలుచుకొస్తాడు.
కురుంకాళ్ళు అయిపోయారు రా చింటూ.
ఆ?
ఇటునడే పిలుచుకొస్తాడు.
కురుంకాళ్ళు అయిపోయారు రా చింటూ.
ఏం చేద్దామంటావు మరి?
వీడియో తీరా, వీడియో వీడియో ప్రూఫ్ ఉంటుంది, టెన్షన్ పడకు. అర్థమైందా? ఆ, ఏంది సంగతి ఏంది?
అసలు నువ్వు ఓలు కూడా గల్లా పట్టుకొని వచ్చి ఇట్లా గల్లా పడుతుంటే ఇట్లా.
అరే మీ వాడిని కొట్టిన ప్రూఫ్ ఏంటిది?
ఆడు చెప్పిండన్నా.
ప్రూఫ్ ఏంటిది? ప్రూఫ్ ఏంటిది?
అని పిలిపి అంటున్నా, అని పిలిపి అంటున్నా.
నేను చెప్తున్నా. ఆడు చెప్పిండు నేను చెప్తున్నా.
ఆ, అని పిలిపి మళ్ళా.
ఆడు చెప్పిండు నేను చెప్తున్నా.
ఆ, అని పిలిపి మళ్ళా.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
ఆ?
ఆ, ఆ, ఏంది మరి ఎందుకు ఓ తిరు మరి పిలిపి మరి.
ఏంది? ఎందుకు కొడుతున్నావు అని?
అని పిలిపి. అరే నువ్వు ఇంకోసారి గల్లా
అరే వాడు బక్కగా ఉండు వదిలే.
అరే నువ్వు ఇంకోసారి గల్లా
అరే వాడు బక్కగా ఉండు వదిలే.
ఎక్కువ మాట్లాడటం నాకు అలవాట్లేదు.
గల్లీశ్వరు, నువ్వు నువ్వు వచ్చి
తక్కువ ఊరుకున్నా కొంచెం చెప్తున్నావు బాగా. ఆ?
ఓడిపోను, ఓడిపోను అంటున్నా మరి.
అరే వాడి షర్ట్ చిన్నుతుందిరా, టీ షర్ట్ చిన్నుతుంది వదిలే.
ఈశ్వరుడు, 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 ఈశ్వరుడు.
టీ షర్ట్ చిన్నుతుంది వదిలే. టీ షర్ట్ చిన్నుతుంది.
పోరని పోరని రూబాబ్ చేసినావు అనుకో ఈడ, నడవదు.
అరే వాడి టీ షర్ట్ చిన్నుతుందిరా వదిలే.
టీ షర్ట్ నువ్వు టీ షర్ట్ ఇస్తానంటే
ఆ?
ఆ, ఏంది?
తగ్గేదే లేదా పుష్ప?
ఏంది? ఏంది?
తగ్గేదే లేదా పుష్ప?
పుష్ప పుష్పరాజ్
ఓలే మళ్ళా మీ తమ్ముని ఓలే పిలిపి మళ్ళా.
కొట్టినాకే చెప్తున్నా కొట్టిన దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడా?
ఓలు మాట్లాడుతున్నా.
దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడా?
ఓలు మాట్లాడుతున్నా.
యాందిరయ్యా యాన్ చేస్తున్నా?
మరి పిలిపి మళ్ళా మీ తమ్ముని అంటున్నా.
పిలిపియా.
నిలిపావు.
పిలిపియా.
మరి కొట్టినా ఇట్లాంటావు.
పిలిపియా.
ఇట్లాంటావు.
పిలిపియా. ఏం చెప్తావు? పిలిపియా.
ఏం చెప్తా ఉంటావు?
ఆ.
ఆ, ఏం చెప్తా అంటున్నావు?
ఏంది మళ్ళా?
ఆ?
ఏంది?
నా మీద చేస్తున్నావు మరి?
చేస్తా.
నా మీద చేస్తావా?
ఏంది?
చేస్తావా?
ఆ, నువ్వు పెద్ద డానా?
సరే, పొద్దున ఉంటాను.
నువ్వు పెద్ద డానా?
ఉంటా, ఉంటున్నా, రేపు పొద్దున ఉంటా, ఉంటా?
ఉంటా, ఇన్నే ఉంటా.
సరే, ఉండు, ఉండు.
ఉంటా.
సరే, చూపెడతా.
నువ్వు పెద్ద డానా?
ఉంటా, ఉంటున్నా, రేపు పొద్దున ఉంటా, ఉంటా?
ఉంటా, ఇన్నే ఉంటా.
సరే, ఉండు, ఉండు.
ఉంటా.
సరే, చూపెడతా.
కారు కూతలకు వస్తే కపాలం పగిలిపోతే.
చూస్తున్నావా?
ఆ, చూపెట్టు.
వా, ఎవడొస్తాడు మళ్ళా?
ఆ, రమ్మను, చూసుకుందాం. ఎట్లా ఎట్లా?
నువ్వు రమ్మని భయ్యా, నీ ఒక్కనే వస్తా సింగిల్ గా.
ఆ, సింగిల్ సింగిల్ ఏదో సింగిల్ పోతావు.
నీ ఒక్కనే వస్తా సింగిల్ గా.
ఆ, సింగిల్ సింగిల్ ఏదో సింగిల్ పోతావు.
నాన్న పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్ గా వస్తుంది.
ఆ, నువ్వు ఎందుకు అలా ఆడుతున్నావు మరి? ఊరుగా మీదకి వచ్చి ఎందుకు ఆడతావు?
పడతా.
ఎందుకు ఇస్తాడు? ఎందుకు ఎందుకు ఇస్తాడు?
పడతా.
ఎందుకు ఇస్తాడు? ఇస్తాడు?
పడతా.
ఎందుకు ఇస్తాడు? ఎందుకు ఇస్తాడు?
గల్లు వదిలిపెట్టరా, గల్లు వదిలిపెట్టు.
ఆ పట్రా ఆ పట్రా పట్రా పట్రా.
ఆ, ఏంది? ఆ, ఏంది? ఏంది? ఆ, ఏంది?
ఏ ఎక్కువ ఎక్కువ ఏరా.
ఏంది మరి? మరి ఎందుకన్నా మరి?
ఇదంతా PRANK కదా.
ఏ తల్లి ఇచ్చిపెడా ఇచ్చాడు ఇచ్చిపెడు.
ఏ సుజ్జి ఇట్రా ఇట్రా ఇట్రా
ఏ ఇచ్చిపెడు ఆడే మొత్తం చేస్తున్నా.
ఇట్రా రా సుజ్జి ఇట్రా. ఏ వాడు తీరా. అయ్యో వాడు అక్కడనే
చేసింది వీడు అంతా వీడే.
నిన్ను తీసుకొచ్చింది పండుగాడు. పండు ఏ ఇట్రా రా.
ఏందన్నా వచ్చినా వచ్చి
ఇగో ఇగో ఎన్ని రోజులు వీడియోలోకి వచ్చినావు, అందుకని నీకు గ్రాండ్ ఎంట్రీ ఇద్దామని.
ఆ మాత్రం ఉండాలి బా.
ఇగో అదో
గల్లా కొడతాడు కొడతాడు. నేను రియల్ అనుకున్నా, వాళ్ళ తమ్ముడు నేను కొట్టినా అనుకున్నా.
అనుకున్నావా? అనుకున్నావు.
తింటే ఎట్లా అనిపిస్తుందిరా? తింటే ఎట్లా అనిపిస్తుందిరా?
Model model super model.
Video ఈ వీడియో ఎట్లుందో చూడండి. ఏమనిపించిందిరా? నిజంగానే అనుకున్నా ఆ?
రియల్ అనుకున్నా ఫస్ట్, రియల్ అనుకున్నా ఫస్ట్, రియల్ అనుకున్నా ఫస్ట్, రియల్ అనుకున్నా first.
అనుకున్నా ఆ?
No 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 no.
Okay friends, ఈ వీడియో ఎట్లుందో మీరు కామెంట్లో పెట్టండి. అండ్ వీనికి ఎక్స్ట్రీమ్ లెవెల్లో అయిపోయింది, కానీ వీడు భయపడతలేదు, కానీ రెచ్చిపోతుండు. సొసైటీలో ఎదుగుతాడు, ముందుకు వెళ్తాడు. ఏ ఏం చేస్తున్నావురా?
ఏం లే.
గోడలు ఎక్కుతున్నాయింది.
ఎక్కువ అన్న మీదికి ఎక్కాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ అండ్ వాట్సాప్లో పెట్టుకుని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
లైక్
చా చాలా కంటెంట్స్ మంచి మంచి వస్తున్నాయి. డే బై డే వీడియో పడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి మీరందరూ కూడా.
గంట మాత్రం కొట్టకుండా మిస్
గంట మాత్రం గట్టి కొట్టులి. మీ మీ సపోర్ట్ మాకు ఇవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డే బై డే అయితే మంచి కంటెంట్స్ పడుతున్నాయి. Video day by day video పడుతుంది.
crazy pranks
Crazy pranks extreme level అవుతున్నాయి అన్నీ. మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. అలాగే మా వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టుకోండి ప్లీజ్.
వాట్సాప్లో
మీ సపోర్ట్ జరుగుతున్నాయి అన్నీ.
రియల్ PRANK సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ అనేది.